అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను టమాటా పచ్చడి పెట్టి చూపెడతా మీకు. టమాటా పచ్చళ్ళు మనకు మూడు నాలుగు రకాలు ఉంటాయి. అందులో ఇదొక రకం. ఈ రకం ఏంటిదంటే, ఈ ఇప్పుడు నేను పెట్టే టమాటా పచ్చడి ఎట్లుంటదంటే ఎప్పుడంటే అప్పుడు పెట్టుకోవచ్చు. ఎండబెట్టి పెట్టేది కాదు, ఉడకబెట్టి పెట్టేది కాదు. మళ్ళీ పచ్చడి కూడా మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా ఏం తక్కువ ఉండదు. మనం ఎప్పుడంటే అప్పుడు రెడీ. ఇక అర కిలో పెట్టుకోరు, మీరు కిలో పెట్టుకోరు, రెండు కిలోలు పెట్టుకోరు. టిఫిన్లకు పనిచేస్తుంది, అన్నం తినడానికి పనిచేస్తుంది. నేను అవి ఎట్లా ఎన్ని టమాటాలు తీసుకున్నా ఎట్లా పెడతాను అన్నది మీకు మొత్తం కొలతల ప్రకారం చెప్తా. ఇగో ఇవి టమాటాలు, కిలో టమాటాలు కడిగి మంచిగా తూడిచి పక్కకు పెట్టిన. ఇట్లా మంచిగా ఉన్న టమాటాలు తెచ్చుకోండి. మరీ కచ్చకచ్చ ఉండద్దు, అట్లా అని బాగా ఇట్లా ఒత్తుతే మెత్తబడేటట్టు కూడా ఉండద్దు. ఈ తీరుగా ఉన్న టమాటా గట్టిగా ఉండాలి, మనకు ఎర్రగా ఉండాలి, మంచిగా ఉండాలి. అట్లా తెచ్చుకోరు చూసి. తర్వాత ఇగో ఇది చింతపండు, యాభై గ్రాముల చింతపండు. మీకు వెయిట్ మిషన్ ఉంటేనేమో వెయిట్ మిషన్ మీద జోక్కోర్రి. ఇక అందాద కొద్ది తీసుకోవాలంటే ఇట్లా మన చేతిలో ఇట్లా విసుకుతాం కదా, ఓ లడ్డూల లెక్క, చిన్న లడ్డు పెద్ద లడ్డు అని విసుకుతాం కదా, గట్లా చూసి తీసుకోండి. ఏమలాడ పోతే లడ్డు ఇస్తారు, ఆ లడ్డు సైజు ఇట్లా తీసుకోర్రి. ఇది యాభై గ్రాములు. ఇగో ఈ ఉప్పు, ఇప్పుడు మీకు ఉప్పు చెప్తా వేటు ఎంత పోసుకోవాలన్నది. నూట యాభై గ్రాముల ఉప్పు. ఇక నూట యాభై గ్రాముల ఉప్పు. ఇక మీకు రైస్ కుక్కర్ పావుతోని ఇప్పుడు నేను చూపిస్తా. ఇక చూడండి, నూట ఇరవై నంబర్ కాడికి ఉన్నది. ఇది కారము వేసేటప్పుడు ఎంత వేయాలనో మీకు నేను చెప్తా. ఇగో ఇవి ఎల్లిపాయలు, ఆరు ఎల్లిగడ్డలు పొట్టు తీసి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ మనకి ఎండాకాలం కొత్త ఎల్లిపాయలు వస్తాయి, అవే తీసుకోండి, మంచిగా ఉంటుంది వాసన. తర్వాత జీలకర్ర మెంతులు నేను ఎన్నేసి ఎన్నెన్ని చెంచాలు వేసి వేయించుతానో మీకు వేయించేటప్పుడు చూపిస్తాను. నా దగ్గర పొడి రెడీగా లేదు, ఇలా వేయించే చూపిస్తా. ఇక ఆవాలు కూడా ఎన్ని చెంచాలు తీసుకుంటానో కిలోకు మీకు చేసేటప్పుడు నేను చూపిస్తా. ఈ పచ్చడి నేను ఎట్లా పెడతానంటే ఈ ఉడకబెట్టకుండా పెడతాను. ఎట్లా పెడతానో చూడుండ్రి. ఫస్ట్ టమాటాలు కోసుకోవాలి. ఇట్లా ముక్కలన్నీ కొయ్యాలి. ఇట్లా చిన్నగా సన్నంగా కొయ్యండ్రి, బాగానే సన్నంగా కొయ్యాలి. టమాటాలు కోసడంత అయినాక మీకు నేను వెనక సీర ఏమేమి కలుపుతానా అన్నది ఇక చూడుండ్రి. ఇగో గింత సన్నం కోసుకోవాలి. ఇప్పుడు ఈ కోసిన వక్కలను గిట్ల పిసకాలి. మనం చేతికి ఎంత వీలైతే అంత ఇట్లా రసం వచ్చేటట్టు పిసకాలి. ఉప్పు పోసి పిసికితే మంచిగా పిసుకత్తది. మీకు చూపించిన ఉప్పు ఇప్పుడు టమాటాలలో వేసి కలుపుతాను. మొత్తం పోసిన ఉప్పు పోసి పిసుకుతాన్నా. ఇప్పుడు నేను ఉప్పు పోసి టమాటా ముక్కలు ఎందుకు పిసుకుతాన్నా అంటే రసంతోనే మనకు పని. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు మిక్సీ పట్టాలి. ఇంకా మీకు వీలైతే ఓ అరగంట సేపు టమాటా ముక్కలు ఉప్పు కలిపి పక్కకు పెట్టుర్రి, ఏం కాదు. ఇప్పుడు మీకు నేను అప్పటికప్పుడు చూపిస్తానా. చే మీకు పెట్టచ్చినాక దీని గురించి తెలిసినాక ఐడియా మీకే వస్తుంది. పెడతా అంటే పెడతా అంటే అట్లా కూడా పెట్టుకోవచ్చు. చూడండి రసం ఏమున్నది అది. ఈ రసంలో ఇప్పుడు నేను చూపించిన యాభై గ్రాముల చింతపండు నానబెడతాను. కిలో టమాటాలకు యాభై గ్రాముల చింతపండు ఎత్తాను. ఈ చింతపండు మనకు ఎంతసేపు నానాలంటే అరగంట సేపు, కొంచెం మెత్తబడదాకా అరగంట గంట నానబెట్టుది. అయితే ఇప్పుడు చింతపండు నానబెట్టి పక్కకు పెడతా. ఆలోగా నేను జీలకర్ర మెంతులు వేయించుతా. ఒక చెంచాడు జీలకర్ర, ఒక చెంచాడు మెంతులు. ఇప్పుడు రెండు చెంచాలు, అదొక చెంచా ఇదొక చెంచా వేయించుతాన్నా. వేయించినాక పౌడర్ ఎంత ఎత్తానా అన్నది చెప్తా. వేయించిన అంత వెయ్య, మీకు చూపించుకుంటే ఎత్తా. ఇగో చూడండి, వేయించిన ఈ తీరుగా వేయించిన చిటపట అంటే మనకు మెంతులు వాసన వస్తుంది, మంచిగా వేయించిన వాసన, వేగినట్టు వాసన వస్తుంది. చల్లగా అయినాక మిక్సీ పడతా. ఇప్పుడు మీకు ఆవాలు చెప్తా. ఇగో ఆవాలు ఒక చెంచా, రెండు, ఇగో మూడు, ఇగో నాలుగు. ఇగో కిలోకు నాలుగు చెంచాలు పోసిన, మీరు చూసిండ్రు కదా. ఇవి ఏంచద్దు. ఇంకొకటి చెప్తా, ఒకవేళ మీ దగ్గర పొడి రెడీగా ఉంటే నాలుగు చెంచాలు వేసుకోర్రి. మళ్ళీ ఇంకొకటి చెప్తా, ఆవాలు కొంతమంది తక్కువ కూడా వాడతారు. ఇప్పుడు నేను నాలుగు చెంచాలు వేసిన, మీరు రెండే చెంచాలు వేసుకోవాలంటే వేసుకోండి. సరే, మరి నేను మిక్సీ పడతా. ఇట్లా మెత్తగా పట్టుకోర్రి. ఇప్పుడు జీలకర్ర మెంతులు పట్టుకొత్తా. ఇగో జీలకర్ర మెంతుల పొడి ఇట్లా పట్టుకోర్రి మెత్తగా. ఇప్పుడు ఎల్లిపాయలు మిక్సీ పట్టుకొత్తా. మొత్తం పడతానా, పాయలు గిట్ట నేను ఏం ఉంచుతలేను, పేస్ట్ లాగా పట్టద్దు, కచ్చపచ్చ పట్టుకోవాలి. ఇంకా మెదగలే. ఇగో చూడుర్రి కచ్చపచ్చ, మనం రోట్లు వేసి దంచినట్టు అక్క ముక్క దంచుతాం కదా, గట్ల పట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు మిక్సీ పట్టాలి. ఇగో చూడుండి కచ్చపచ్చ పట్టిన మొత్తం ఇట్లా పేస్ట్ లెక్క కాదు, ఇట్లుంటే మంచిగా ఉంటుంది అన్నట్టు. మనం రోట్లు వేసి అక్క ముక్క దంచుతాం కదా అట్లా. మొత్తం టమాటాలు పట్టినాక చూపిస్తా. పట్టే తీరైతే ఒక ఇట్లా మంచిగా చూడుండ్రి. నేను చేయిల చేతి నేను చేయి మీద పెట్టి కూడా చూపిస్తాను మీకు. ఇగో చిన్న చిన్న టమాటాలు పట్టేటప్పుడు కూడా మీరు గుర్తు పెట్టుకోరు. మనం ఇప్పుడు ఎల్లిపాయలు ఎట్లా ఆపుకుంటా పట్టినామో ఇవి కూడా ఆ టమాటా ముక్కలు వేసినాక ఆపుకుంటా పట్టుర్రి మిక్సీ. అట్లనే ఉంచద్దు.
ఇట్లా ఆన్ చేసుకుంటా ఆఫ్ చేయరు, అప్పుడే మనకు అనుకున్నట్టు వస్తుంది పచ్చడి. అట్లనే పెట్టి గిర్రగిర్ర దింపితే మెత్తగా అవుతుంది. చూసుకుంటా ఇక బంద్ చేసి ఆన్ చేసుకుంటా ఆఫ్ చేయరు, ఆన్ చేసుకుంటా ఆఫ్ చేయరు, ఈ తీరుగా వస్తుంది అన్నట్టుగా. ఇగో చూడు మొత్తం పట్టుడు అయింది పచ్చడి. ఈ టమాటాల ముక్కల కింద వెళ్ళిన సూపు ఇలా పోతాను. ఇగో చింతపండు అరగంట సేపు అయింది. ఇవన్నీ మనం పనులు చేసుకునే వరకు మిక్సీ పట్టి అటు ఇటు చేసే వరకు అరగంట అయింది. ఇగో నానింది. ఇక ఇప్పుడు టమాటాలు పట్టినా కదా, అదే జాడిలా ఈ చింతపండు ఇట్లా విసుకొని, బాగా లూజ్ ఉంటే ఇట్లా చిల్లినట్టు అవుతుంది, కొంచెం పిసికి చింతపండు పడితే అయిపోతుంది. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొస్తాయి చింతపండు, మెత్తగానే పట్టాలి చింతపండు మాత్రం. మీకు ఒకవేళ చింతపండు పట్టేటప్పుడు బాగా గట్టిగుండి మెదుగుతలేదు అన్నప్పుడు ఇదే రసము గింత అంత పోయ్యరు ఇంకంతే, కానీ నీళ్లు మాత్రం తలగనియద్దు. ఇక చూడు మెత్తగా పట్టుకొచ్చిన. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టిన టమాటా రసంలోనే ఇప్పుడు పట్టుకొచ్చిన చింతపండు పేస్ట్ కలుపుతాను. మంచిగా చూడుండ్రి. అట్లనే ఇక పట్టిన టమాటా ముక్కలు పేస్ట్, ఉప్పు అయితే మనం అప్పుడే కలిపినాం, ఉప్పు కలపకుండా ఏం కాదు. చెయ్యి పెట్టి కలుపుతుంది అని అనుకునేరు, చెయ్యి పెట్టి కలిపితేనే మంచిగా కలే కలుపుతుంది. మన పచ్చడి అంతా ఈ నూనె తాలింపు పెట్టినప్పుడు, ఆ నూనెతో తాలింపు పెట్టినప్పుడు చెంచాతో కలుపుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నేను లేచేటి అన్నీ మీకు చూపిస్తా. ఇగో ఎల్లిపాయల ముద్ద ఎంత ఎత్తాను అన్నది చూడుండ్రి. సగం మనం పట్టిన ఆరు ఆరు గడ్డల ఎల్లిపాయలల్లా సగం అంతా ఉంచుతానా, సగం అంతా ఇలా ఇలా కలుపుతాను పచ్చిది. ఇక జీలకర్ర మెంతుల పొడి మీకు వేసేటప్పుడు చూపిస్తానన్నా కదా, ఒక్క చెంచాడు చాలు. మనం ఇక మీకు చెప్పినా కదా పట్టినంత వేయద్దు, ఒక చెంచాడు పౌడర్ తీసుకున్నా. ఇక ఆవపిండి మొత్తం ఎత్తాను. ఇక చూస్తాను కదా మొత్తం కలగలపాలి మంచిగా. ఇక ఇప్పుడు నేను నూనె పొయ్యి మీద పెడతా, చెయ్యి కడుక్కొని. ఇక తాలింపు కోసము ఇక నూనె పోతాన్నా చూడుండ్రి. నేను ఎంత పోతాను అన్నది మీకు చెప్తా. ఒక గ్లాసు, ఇగో రెండు, ఇగో మూడు, ఇగో నాలుగు, ఇగో గ్లాస్ ఇది. ఇగో చూడుండ్రి, ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు పోసిన. మరి కొలత ప్రకారం అయితే నాలుగు పోసిన, వేటి ప్రకారం మీకు చెప్పాలంటే నాలుగు గ్లాసుల నూనె నాకు అరకిలో, రెండు పోతే పావు కిలో. మీరు అరకిలో పోసుకోర్రి. ఇప్పుడు మనం పెట్టే టమాటా పచ్చడ కిలో పచ్చడ, ఆ కిలో పచ్చడకు అరకిలో నూనె సరిపోతుంది. అయితే మీకు నేను రైస్ కుక్కర్ పావుతం చూపిస్తలేను కాబట్టి గ్లాసులు ఇవి అందరికీ ఒక తీరు ఉంటాయా? ఉండయి. కాబట్టి వెయిట్ మిషన్ కూడా ఉండదు. అట్లాంటప్పుడు ఏం చేయండి, ప్యాకెట్ తెచ్చుకొని సగం ఉంచి సగం పోసుకోర్రి. మళ్ళీ మనం పెట్టిన టమాటా పచ్చడ ఉడకబెట్టింది కాదు కదా, నీరు ఇగ్గలేదు, ఆ నీరుతోనే ఉంటది కాబట్టి మనకు నూనె ఎక్కువ పడుతుంది. అట్లా అట్లా చూసి పెట్టుకోరు. ఇవి నూనె కాగినాక పోపు గింజలు వేసేది మీకు చూపిస్తా నేను. ఇక చూడు నూనె కాలిందో, ఆ నూనె కాలింది. స్టవ్ తక్కువ పెట్టిన, సిమ్ముకు పెట్టేసిన. ఇక అందాజ కొద్ది ఎత్తన్నా చూడు రావాలి. ఇక గిన్నెలు మెంతులు ఆవాలు ఇంకా ముత్యాన్ని కూడా ఎత్తాన్నా చూడు, రెండు సార్లు వేసి. ఇక స్టవ్ బంద్ చేస్తాను చూడండి, మొత్తానికి బంద్ చేసిన. ఇంకా జీలకర్ర వేయలేదు, నూనె బాగా కాగింది. ఇక జీలకర్ర అన్ని అందాజ కొద్ది. ఇక మిరపకాయలు, రెండు మిరపకాయలు స్టవ్ దించి స్టవ్ మీకెళ్ళి దించిన. శనగపప్పు మాత్రం దించినాక వేసుకోవాలి. ఎప్పుడైనా శనగపప్పు దించినాక వేసుకోండి. ఇంకా ఎల్లిపాయల ముద్ద కూడా నేను వేయలేదు, ఎత్తా. ఇట్లా బాగా వేడుండగానే ఎల్లిపాయల ముద్ద ఎత్తే పొంగిపోతుంది. ఒకవేళ పొయ్యి మీద ఉండి వేసిరనుకో మంటలే లేస్తాయి. బంద్ చేసి ఒక రెండు మూడు నిమిషాలు ఆగినాకనే ఇట్లా రెండు మూడు సార్లు కలిపినాకనే వేయండి. ఇక చూడండి, బాగా వేడి మీద ఎత్తే కూడా మాడిపోతుంది. చూడు ఎట్లా పొంగత్తుందో, దించినాక కూడా గట్ల వస్తాయి. ఇక చూడుర్రి, ఎల్లిపాయలు అయితే ఇట్లా గోలి గోలనట్టు గోలినాయి. ఇప్పుడు పసుపు ఎత్తాను కొంచెం అందం కలర్ కోసం మనకు నూనె వేసుకోవాలి చాలు. ఇది చల్లగా కావాలి. ఇది మొత్తం చల్లగా అయినాకనే కారపొడి కలుపుతా. అయితే మీకు ఇంకొక ముచ్చట మర్చిపోయినా నేను, నూనె ఏ నూనె పోసినా అన్నది మీకు చెప్పలే. నేను గోల్రాక్ నూనె పోసిన, సన్ఫ్లవర్. ఒకవేళ మీకు పోసుకోకపోతే అయితే నువ్వులైనా పోసుకోర్రి, పల్లి నూనె అయినా పోసుకోర్రి. కాకపోతే నేను చెప్తా చెప్పేది ఏంటంటే ఏ నూనె ఈ మనం రెగ్యులర్గా వాడే నూనె పోసుకున్నా ఏం కాదు అని చెప్తాను. ఇక నూనె మొత్తానికే చల్లగైంది. ఇప్పుడు కారపొడి కలుపుతా. మీకు కారపొడి కూడా చెప్తా ఎంత పోతాను అన్నది. కారపొడి ఎంత పోయాలంటే నూట యాభై గ్రాములు. ఇక నూట యాభై ఒక నంబరు ముత్త అంత గింత అంత దాంతో ఏముంది కానీ చూడుర్రి, నూట యాభై గ్రాముల కారం. మీకు మళ్ళీ నేను రైస్ కుక్కర్ పావుతోని కొలిసి చూపెడతా. ఇక చూడుండ్రి, కారపొడి ఇట్లా ఒత్తుతన్న చెంచాతోని పోయినంత మందం, డబ్బా లోపలికి పోయినంత మందం ఒత్తుర్రి. ఇక బోర్డు వెళ్తే డబ్బెడైంది. మళ్ళీ ఇంకెంత అవుతుందో మళ్ళీ మీకు చూపిస్తా.
అయ్యో ఒత్తే తీరుగా ఒత్తిన గీడికి అయింది. ఒక వన్ ఇంచు మందం వెళ్తి. ఇక మీకు నంబర్ చెప్పాలంటే మళ్ళీ గంతే. ఇప్పుడు ఉప్పు చెప్పిన కదా నూట ఇరవై నంబరు గాడికి అయింది ఆ వాడికి. ఇప్పుడు కారపొడి ఒత్తి ఒత్తి తీసుకుంటే ఒక డబ్బా మీద సీదా ఒక డబ్బా అయింది, ఒత్తి తీసుకుంటే మళ్ళీ ఆ డబ్బా మీద నూట ఇరవై కాడికి అయింది. అట్లా తీసుకోర్రి మీరు, నేను చూపించినట్టు తీసుకోండి. ఇక ఇప్పుడు ఈ పచ్చడి ఇప్పుడు ఈ పొడి నేను పచ్చళ్ళ కలుపుతా. ఇక కారపొడి కలుపుతాను, ఇక నూనెలో కలుపుతాను. ఇక రెండో డబ్బా పోతాన్నా, రెండో డబ్బా కారపొడి నూట ఇరవై నంబర్ కాడికి అయింది. ఇక పోసి కల కలుపుతా. చూడుండ్రి, ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ ఇంట్లో కలుపుతాను నూనెలా. ఇక ఇట్లా కల కలుపుకోండి. నూనె తక్కువ ఎక్కువ అనేది మీరు చూసి పోసుకోండి. ఇట్లా మీకు తక్కువ అనిపిస్తుంది అని అనిపిస్తే ఇంకా ముత్తంత కలుపుకోండి. అయినా నేను చెప్పే మాట ఏంటంటే అతిలా నూనె ఉంటే కూడా అంత మెతక మెతక వాసన వస్తాయి, టేస్ట్ కూడా ఉండదు. ఉండే తీరుగానే ఉండాలి. ఇక ఇప్పుడు కలగలిపిన ఈ పచ్చడ నేను అన్నం పెట్టుకొని తిని చూపిస్తా. పచ్చడికి ఏం వంకలేదు, పచ్చడి అన్నీ కరెక్ట్ ఉన్నాయి, నూనె కూడా కరెక్ట్ ఉన్నది. ఏది మళ్ళా మళ్ళా కలప కలపవలసిన పనే లేదు. మీకు ఇంకా కారం ఇంకా ఉప్పు కావాలంటే మీరు తిన్నాక, అన్నం తిన్నాక మీ టేస్ట్కి ఎట్లా తాకాలని మీరు అనుకుంటారు ఆ టేస్ట్కి తగ్గట్టు మళ్ళీ ఇంత కారం మళ్ళీ ఇంత ఉప్పు. కాగ నూనె కావాలంటే నూనె కాగబెట్టి చల్లార్చి కలుపుదు. మళ్ళీ ఉప్పు కారం కూడా ఈ పచ్చడిలో కలుపుకుంటే ఏం కాదు, మంచిగానే ఉంటుంది. ఈ పచ్చడి ఇప్పుడే ఇంత మంచిగా ఉన్నది. ఒక మనకు వారం రోజుల వరకు చూడండి ఊరి ఎంత మంచిగా ఉంటుందో పచ్చడి. మళ్ళా పచ్చడి పెట్టినట్టే కాదు, మీరు రెండు రోజులకు ఒకనాడు కలగలుపురు, ఒక మూడు నాలుగు సార్లు కలుపురు అంతే, ఎక్కువ అవసరం లేదు. మంచిగా ఉంటుంది పచ్చడి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు పూరి, మీరు ఉప్మాకే తింటారో, ఇడ్లీకే తింటారో, దోశకే తింటారో, అన్నానికి ప్రతి ఒక్కదానికి ఈ పచ్చడి మీకు చట్నీ చేసుకోకుండా మనకు తెల్లారుతుంది. ఆ రోజు ఆ పూట పిల్లల బాక్స్ పెట్టినా దీని మీద ఇంత నెయ్యేసి పిల్లలకు బాక్స్ పెట్టుర్రి, ఎంత మంచిగా ఉంటుందో. నేను ఊరిచ్చినట్టు కాదు కానీ నిజంగా పచ్చడి బాగుంటుంది. నేను నాడు పెట్టేది గిట్లనే పెట్టేది, ఎండబెట్టి తక్కువ ఇట్లాంటి పచ్చళ్ళు మీకు నేను వీడియోలల్లా ఏ పచ్చళ్ళు అయితే చూపిస్తానో అట్లనే నేను పెట్టిన. మళ్ళీ ఈ పచ్చడకు ఉన్నది ఏంటిది, ఈజీ పద్ధతి మనకు ఉడకబెట్టకుండా ఈ పచ్చడి క్షణంలో తయారవుతుంది మనకు. చింతపండు నానే వరకు ఎల్లిపాయలు తీసి పెట్టుకోవాలి. పొద్దుగాల ఓ రోజు ముందు తీసుకున్న ఏం కాదు, ఆ రోజు తీసుకున్న ఏం కాదు, చెప్తాను మీకు. మంచిగా చింతపండు నానేంతసేపట్ల పొల్లు తయారు చేసుకుంటాము, వక్కలు మిక్సీ పట్టుకుంటాము, పచ్చి నూనె కాగబెట్టుకొని చల్లార్చుకుంటే పచ్చడి అయినట్టేనే. ఇక నూనె మనకి ఏ నూనె అయినా పోసుకోవచ్చు అని చెప్పిన కదా మీకు. అట్లా ఇక నేను పెట్టిన పచ్చడి మీకు నచ్చినట్టయితే పెట్టుకొని తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.